మేము చెప్పిన దాన్ని కూడా ప్రశ్నకి జవాబు మీరు రావాలి, అంతే కదండి.
అంటే అఘోరి అసలు అంటే ఏంటండి మీరు
అఘోరి అంటే శ్మశానాల్లో ఉండే విభూతులు రాసుకొని మంచి మహిమలు గల అఘోరి, స్వచ్ఛమైన అఘోరి ఉంటారు. ఇతను నకిలీ అఘోరి కదా, లేదా ఏదో ఫ్రాడ్ చేయడానికి అమ్మాయిల్ని తీసుకెళ్ళి ఏదో చేస్తూ నేను అఘోరిని, నేను మాతని అని చెప్పుకుంటూ తిరుగుతున్నాడు, ఫ్రాడ్ చేస్తున్నాడు.
అవును. అఘోరీలు వాళ్ళనేది ఎప్పుడు శివుడి జపంతో అవును.
ఉంటారు, వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర ఒక మహిమలు ఉంటాయి, వాళ్ళు ఇబ్బంది లేదు.
పెళ్లి చేసుకోవచ్చా అసలు అఘోరీలు?
చేసుకో.
మరి ఇతను పెళ్లి చేసుకున్నాడు కదా! ఏమని
అఘోరిని అదే ఏ రకంగా అంటున్నాం మనం, చెప్పండి. అది కూడా మాకు కూడా.
ఆయనే కదా వచ్చాడు నేను అఘోరినని.
అఘోరి అంటే మనకి తెలియదు అఘోరి అంటే ఎలా ఉంటాడో, అవునా కదా?
అవును.
మనం ఎక్కడో కానీ చూస్తేనే కానీ మనకు తనివి తీరదు అని అనిపిస్తుంది ప్రతి ఒక్కరికి కూడా.
అవును.
అఘోరి అంటే భర్తను, భార్యను వదిలేసి, పిల్లలు వదిలేసి వెళ్ళింది అఘోరి కాదు. ముందు నుంచే ఉంటారు కొంతమంది, అన్ని వదిలేసుకొని మాకంటూ ఎవరు లేరు, దైవ సన్నిధే మాకు ఇది అన్నట్టు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
కానీ ఇది మేము నమ్మం, అఘోరి అంటే అతనే కాదు,
దైవ సన్నిధినే ఆశ్రయించి ఉంటారు అఘోరి అంటే.
మరి ఈ దొంగ అఘోరికి శిక్ష పడిద్దని అనుకుంటున్నారా?
కంపల్సరీ పడుతుంది, పడుతుంది. ఎందుకంటే దీనికి నిదర్శనం ఏంటంటే బాలకృష్ణ గారు మొన్న సినిమా వచ్చింది రీసెంట్గా
ఖచ్చితంగా
అవును.
అఘోరి కింద. ఎందుకంటే అఖండ వచ్చింది కదా, దాంట్లో ఎలా అంటే పుట్టినప్పుడే తీసుకెళ్లి దైవ సన్నిధిలో పెట్టేస్తారు.
అఖండ. అవును. అవును.
అతనికి తల్లిదండ్రులు ఎవరో తెలియదు, మొత్తం అంతా దైవం, అంతా నాది దైవమే, మొత్తం ప్రాణం ఏంటి సర్వస్వం అంతా దైవం అనుకుంటున్నాడు.
అవును.
అలాంటప్పుడు లాస్ట్లో పాప వచ్చి నేను మన ఫ్యామిలీ కదా వచ్చే బాబాయ్ అని అడిగింది. బాబాయ్ కావచ్చు, పెద్దన్న కావచ్చు, కానీ ఒకటి అతను ఆ ధర్మానికి వ్యతిరేకంగా వెళ్ళలేదు
అవును. బాబా అని పిలుస్తారు.
కట్టుబడకుండా ధర్మానికి కట్టుబడి ఆయన అట్లే ఉన్నాడు.
కదా. అది అఘోరి అంటే. ప్రతి దానికి నేనుంటానమ్మా అని చెప్పి మాట ఇచ్చాడు చూడు, అది అఘోరి అంటే.
కొండలో
ప్రతిదీ కూడా నేను అఘోరినని నేను బూడిద పోసుకుని తిరిగేస్తాను, అది కాదు అఘోరి అంటే. ప్రతి ఒక్కరికి కూడా నేనున్నాను సమాధానం చెప్పినాడు అఘోరి.
ఇతనికంటే మళ్ళీ బెయిల్ పైన బయటకొస్తే మళ్ళీ నేను అఘోరిని, నేను సనాతన ధర్మాన్ని కాపాడతానని తిరిగితే మళ్ళీ
మానవత్వం లేదా ఎవరికి? మానవత్వం ఉంది కదా, నువ్వు అఘోరి ఏంటని చెప్పి చూపించండి. అటు లేడీస్ పరువు తీసేశాడు, అటు ఇజ్రాయల్ పరువు తీసేశాడు, ఇటు అఘోరి పరువు తీసేశాడు.
జెంట్స్ పరువు తీసేశాడు. అవును, ఇజ్రాయెల్స్ మధ్యలో చాలా బాధపడుతున్నారు వాళ్ళు, అటు ఇటు కాకుండా మేము
వాడు అఘోరి ఏంటండి బాబు? అదే కదా, అది నమ్మలేం, మేమే నమ్మం.
అవును.
మమ్మల్ని ఇలా చేస్తున్నారని
మరిప్పుడు వర్షిని పరిస్థితి ఏంటంటారు? పెళ్లి చేసుకుంది కదా!
తనకి ఏంటంటారు, అది ఒక బొమ్మ ఇస్తాం, దాన్నే ప్రపంచంగా మారిపోయింది. అంటే దానికి నిదర్శనం ఏమో తెలియట్లేదు తనకి. అన్నీ నాకు తెలుసు అని చెప్పి ప్రతి ఒక్కరు ముందు దూకేస్తాం. తనకి బాధ ఏంటో తెలిసినప్పుడే తల్లిదండ్రులు వీళ్ళు తెలుస్తుంది. నేను అఘోరితో ఉంటున్నాను, మేమిద్దరం లవ్ చేసుకున్నాం, <laughs> అదంతా ట్రాష్ ఏం కాదు, తను కొంచెం మత్తులో ఉంది, అదంతా తీరిపోతే కనుక నాకు ప్రపంచం అంటూ తెలుస్తుంది, వాళ్ళ దగ్గరికి వెళ్తుంది తను.
అట్రాక్షన్స్ అంతా, అదంతా అట్రాక్షన్. అతను చేశాడనమాట.
ఏం కాదు,
అంటే కొన్ని రోజులైతే తను మారిపోయిద్దంటారా?
మారుతుంది, కంపల్సరీ మారుతుంది. ఎందుకంటే తను ఒక ఆడపిల్ల,
డిస్టర్బ్ అయింది తన.
ఇప్పుడు తెలుసుకుంటుంది కదా.
నాకు తల్లిదండ్రులు ఉన్నారు, నాకు ఒక ప్రపంచం ఉంది, నాకు ఫ్యామిలీ అంటూ ఉంటుంది అనుకున్న ఆడదే అనుకుంటే వెళ్తుంది.
ఇప్పుడు మారినా కూడా దాని మీద ఒక నెగెటివ్ అనేది వచ్చేసింది కదా! జనం స్వీకరిస్తారంటారా?
ఎందుకు స్వీకరించరు? ప్రతి ఒక్కరిని స్వీకరిస్తున్నారు కదా.
అమ్మాయికి తెలిసి తెలియక చేసింది అనే ఇది ఉంటుంది కదరా.
ఏంటి ప్రతి ఒక్కరిని కూడా స్వీకరిస్తున్నారు కదా. అలా అనుకుంటే మనం ఇజ్రాయెల్ని కూడా మన పక్కకు రానిచ్చేవాళ్ళం కాదు. అటువంటిది వాళ్ళని కూడా మళ్ళీ కలుపుకున్నామంటే అది మన మానవత్వం కదా.
అవును.
ప్రతి ఒక్కరం కూడా మనం ముందుకు వెళ్తున్నాం ప్రతి విషయంలో కూడా. అంతేగాని పడిపోయాడు కదరా అని చెప్పేసి వాళ్ళు లేకుండా మనం వెళ్ళం కదా.
లేకుండా వెళ్ళం.
మన మానవత్వమేం కాదు అది, మన మనుషులమేం కాదు అలాంటప్పుడు అనుకుంటే కదా.
వాళ్ళు మనుషులే, ఏదో హార్మోన్ ప్రాబ్లం వల్ల అలా తయారవుతారు అంతేగాని వాళ్ళు స్వతహాగా కాదు కదా వాళ్ళు.
అవును. అవును.
ఇజ్రాయెల్స్ హార్మోన్స్ ప్రభావం.
అంటే ఈరోజు అఘోరిని జైల్‌లో ఉండగా వాళ్ళ అమ్మా, నాన్న వెళ్లి చూసారు.
అఘోరి.
సో, ఒక గంట సేపు లోపలుండి నా కొడుకు జోలికొచ్చారని వాళ్ళ నాన్న వార్నింగ్ ఇచ్చారు.
ఎందుకు అలాగ ఇస్తారు? కొడుకు సంగతి తెలిసే కదా అసలు ఏ ప్రాబ్లం ఉన్నాడో.
మీరు
అసలు ఆ అబ్బాయి ప్రాబ్లం ఉందని తల్లిదండ్రులు ట్రీట్మెంట్ చేస్తే కానీ ఇంతవరకు రాదు కదా.
అవును.
మీడియా ఎక్కడ కదా. నేను అఘోరినని వెనకతలు వేసుకుని తిరగడు కదా.
దీన్నే చెడతో ఇప్పుడు అంతే.
తల్లిదండ్రులు వదిలేశారు కాబట్టి ప్రతి ఒక్కరు ఇలా తయారయ్యారు.
ఇంకో అఘోరి వచ్చిండు.
అదే తల్లిదండ్రులు కేర్ తీసుకుని ఉండి నా కొడుకు ఇలా అవుతున్నాడు, ఎందుకు అవుతున్నాడు అని చెప్పి ఒక్క దెబ్బ కొట్టుంటే కనుక వాడు ఈ టైప్కి రాడు.
ఇంకొక
మనం ఈ ప్రెస్ మీట్ కూడా పెట్టుకో వాడి కోసం.
అవును.
వాడు ఏమన్నా పెద్ద మినిస్టరా? వాడి కోసం మాట్లాడుకోవడానికి మనం ఏమన్నా మనకేమన్నా ఏంటంటారు పని పట్ల తిరుగుతున్నావా? వాడు ఈ పని చేశాడు కాబట్టి మనకి కోపం వస్తుంది కాబట్టి మనం వాడి కోసం మాట్లాడుతున్నాం.
అసలు
వాడు ఎవడని బయటికి పెట్టండి అసలు. వాళ్ళు నిజంగా అఘోరీలు అయితే వాళ్ళే వస్తారు కిందకి.
అవును.
ఏమంటారు?
అతనికి ఎలాంటి శిక్ష పడితే ఎట్లా
ఇంకొకటి తయారైంది.
సోషల్ మీడియా
ఉంటదంటారు?
నువ్వు అఘోరివేనా?
మొత్తం ఆయన చుట్టే తిరుగుతా ఉంది.
చెప్పు.
ఇలా ఇట్లా చెబుతున్నాడు.
బాగా చెప్తున్నా. అఘోర్ అంటే మనకి అఘోర్ అంటే.